కోదండరాం జర జరగవా, జర నిలబడి. ఎంత ముద్దుకున్నాడా బంగారం వాళ్ళు? ఈ బంగారు ముద్దలాంటి కోదండరాం పట్టుకుని బురద అంటావురా సన్నాసి, నువ్వు ఒక మంత్రివా?
కొంతమంది ఎక్కువ తమకు తాము ఎక్కువ ఊహించుకుంటారు. కోదండరాం అదే ప్రాబ్లం పాపం. టీఆర్ఎస్ ఎడల పూర్తి విషపూరితమైన వ్యక్తి ఇతను. ముందు నుంచి కూడా టీఆర్ఎస్ వ్యతిరేకి. అప్పుడే దొంగ యాత్రలు చేసి రహస్యంగా పోయి దిగ్విజయ్ సింగ్లతో సోనియా గాంధీలతో మీటింగ్లు పెట్టింది ఢిల్లీలో. ఈ మాటలు పట్టుకొని కాంగ్రెస్ నాశనం అయిపోయింది. నేను నేను తయారు చేసినటువంటి వేల మంది నాయకులలో లక్షల మంది కార్యకర్తలలో ఈడోగోడు.
ఇలా నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షకు ప్రతీక telangana రాజకీయ JAC అధ్యక్షులు కోదండరాం, ఆయనను పట్టుకొని బురద అంటావు. ఏ విధంగా మాట్లాడతావు? ఎన్ని గుండెలు నీకు?
అసలు నువ్వు ఎవరు నాకు అర్థం కాదు. నువ్వు సర్పంచ్ అనేవా నీ జీవితంలో? నీకేం బాధ్యత ఉందని? మీరు కూడా పేపర్లు ఏంటంటే కోదండరాం పిలిపించినట్టు, ఇప్పుడు జేసీ జాతీయ నాయకుడు మహాత్మా గాంధీ పిలిపించాడు అన్నట్టు. కాస్త నిజంగానే నేను పిలిపించేంత సిపాయినని అతను అనుకునే. ఇది పెద్ద గ్యాసు.
ఇట్లా అవాకులు చవాకులు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా? ఇది ప్రజాస్వామ్యమా? ఒక మంత్రి గౌరవమా? ఏ పద్ధతిలో మాట్లాడతావు? అంటే కండ కావరమా, అహంకారమా? ఎందుకు మాట్లాడతావు ఇట్లా? దీన్ని చూసుకుంటూ మేము మౌనంగా ఉండన్నా.
కోదండరాం అంటూ ఇప్పుడు యాత్ర అని పెట్టి యాన ఒక ఒక్క ఒక్క దగ్గర ఐదు వందల మంది వచ్చినారండి. వస్తారా? ఏం మాట్లాడతాడు అతను? బండి కింద కుక్క పోతుంది, నేనేమవుతున్నా కూడా బండిని.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.